ఇక వాళ్ళైతే మేడపై నుంచి రెడీ అయ్యి పూజకైతే వస్తూ ఉంటారు సత్య క్రిష్. అది చూసి వాళ్ళు కూర్చోండి అని చెప్పి వాళ్ళతో అయితే పూజ చేపిస్తూ ఉంటారు. అలాగే సత్య క్రిష్ వాళ్ళందరూ అయితే పూజ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ బామ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూసి ఏంటి వీళ్ళు అని అలా గమనిస్తూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ అయితే అలా పూజ చేస్తూ ఒకరినొకరు ఇచ్చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళనైతే అలా గమనిస్తూ సత్యనైతే గమనిస్తూ ఉంటుంది ఆ బామ్మ. అలా గమనిస్తూ ఇక హారతి తీస్తూ ఉంటుంది రుద్ర వాళ్ళ ఆవిడ. అలా వాళ్ళిద్దరినైతే పూజ చేస్తూ హారతిస్తున్నప్పుడు వాళ్ళు ప్రదక్షిణ చేసి ఒకరి తర్వాత ఒకరు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు సత్య క్రిష్. అది చూసి అమ్మాయి ఆవిడైతే అలా చూస్తూనే ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు ప్రదక్షిణ చేసి పక్క పక్కన నిల్చొని ఉంటారు. అలా నిల్చున్న వాళ్ళ దగ్గరికైతే బామ్మ వచ్చి ఆగు అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే సత్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. సత్య దగ్గరకు వచ్చి కింద నుంచి పై వరకు చూసి నువ్వు అసలు కడుపుతోటే ఉన్నావా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు క్రిష్. ఏంటి ఇలా అడుగుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక నువ్వు నిజంగా కడుపుతోటే ఉంటే ఇలా ఎలా ఉండగలవు, ఫ్రీగానే ఉన్నావు కదా, కడుపుతోటి ఉన్నారు ఎంత తినిగా ఉండలేరు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి సత్య వల్ల సత్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. క్రిష్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు.